Please subscribe to our YouTube channel. Like and share this video.
మహాతాపసి, కోపాగ్రగణ్యుడు. ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు విశ్వామిత్రుడికి. కోపం వస్తే సామాన్యము కాదు. ఈయన ఏం చేశాడు? ఈయన చరిత్రలు చాలా ఉన్నాయి. వశి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠుడు నాకన్నా ఎందుకు గొప్ప అని చూశాడు. బ్రహ్మతేజో బలం బలం అని కదా అనుకున్నాడు, వెళ్ళాడు. వంద మంది కుమారులుంటే అందరినీ సంహరించేశాడు. వశిష్ఠునికి వంద మంది కుమారులను సంహరించి ఆయన ఇంటికి వెళ్ళాడు. ముఖ వికారము ఒక అణువైనా మనోవికారము గాని ముఖ వికారము గాని లేకుండా మహర్షి రండి కూర్చోండి అని అర్ఘ్యపాద్యాదులిచ్చి గౌరవించాడు వశిష్ఠుడు. ఇంకా కోపం రగిలిపోతూ ఉంది. వంద మందిని చంపితే ఇట్లా మాట్లాడతాడా నాతో, ఏమయ్యా నువ్వు ఇట్లా చేశావు అని కదా అనాలి కనపడగానే. అనటం లేదు, పైగా గౌరవిస్తూ ఉన్నాడు. అన్నీ ఇచ్చాడు. అన్ని అంత గౌరవించిన తర్వాత తనకు తానకే సిగ్గు అనిపించింది. ఛీ, నేను వశిష్ఠుణ్ణి ఎప్పుడవుతాను, ఇట్ల కదా కావాలి అనుకున్నాడు. అవమానితుడై వెనక్కొచ్చాడు. ఆయన అనేకాస్త్రములు ప్రయోగించాడు. ప్రయోగిస్తే వశిష్ఠుడి బ్రహ్మదండం ఉన్నది, ఇలా చేయి పెట్టుకునేది. దీనికి ఏం మహిమ ఉండదు, మంత్రములో మహిమ ఉంటుంది. కానీ దండం ఇలా పెట్టుకుని కొన్ని సంవత్సరాలు అలా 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 యుగాలు చేసేటప్పటికి దీనికి కూడా శక్తి వచ్చింది. ఆ వశిష్ఠుడి మంత్రదండమే విశ్వామిత్రుని యొక్క అతి అతిలోకములైనటువంటి మహాస్త్రములన్నింటినీ దండమే మింగేస్తోంది. ఆయన దాకా పోయేది దేవుడెరుగు, బ్రహ్మదండమే మింగేస్తోంది మొత్తము. అప్పుడు ఆయనకు ఓహో వశిష్ఠుడు సామాన్యుడు కాదు, ఎందుకంటే దయా, బ్రాహ్మణుడు కావాలంటే దయా దయా దయా, శుచి శుచి శుచి, శౌచము, సత్యము సత్యము సత్యము, ఈ అన్ని గుణాలు మూర్తీభవించి ఉన్నాడు వశిష్ఠుల వారు. ఆయన్ని జయించడం ఎట్లా సాధ్యం? అందుకనే ఈయన చిట్ట చివర బ్రహ్మర్షి, మహర్షి పదము నుంచి బ్రహ్మర్షి అయ్యావయ్యా నువ్వు అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడన్నా తృప్తి లేదు ఈయనకు, వశిష్ఠుడు బ్రహ్మర్షి అని పిలవాలి. ఆయనకు అంత పట్టుదల, బ్రహ్మర్షి అని వశిష్ఠుడు పిలిస్తేనే పిలిచినట్లు. వశిష్ఠుడి కన్నా గొప్పవాడు కదా బ్రహ్మదేవుడు మరి. కానీ బ్రహ్మదేవుడు చెప్పినా ఆయనకు తృప్తి లేదు. మామూలుగా లోకంలో అంటుంటాం కదా, వీడు బ్రహ్మదేవుడు చెప్పినా వినడండి అని. ఈ మూర్ఖుల విషయం అది వేరే. ఈయన ఆయన చెప్పినా తృప్తి లేదు, వశిష్ఠుడే చెప్పాలి, అంత పట్టుదల.
Please subscribe to our YouTube channel. Like and share this video.